తిరుపతిలో అర్చకులుగా పనిచేసిన ఒక అర్చకులు మధ్య చెప్పింది ఒక మాట వీడియోలో నేను చూసాను ఏంటంటే తిరుపతి హుండీలో డబ్బులు వేయకండి అక్కడంతా దుర్మార్గం జరుగుతుంది అని చెప్పని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన సో మీరు కూడా అక్కడ జరిగే పూజా విధానాలు కానీ కైంకర్యాలు కానీ సరిగా జరగటం లేదు అండి ఇప్పుడు ఏమన్నా మారిందండి మీ ఉద్దేశ ప్రకారం లేకపోతే ఎలా ఉండాలని మీ కోరిక మారిందో లేదో మాకైతే తెలియదు ఇంకా మేము ఎప్పుడు వెళ్ళలేదు అక్కడికి అది అలిగి వెళ్ళలేదని చెప్పని విన్నాను నేను అలిగి కాదు అది మంచిగా జరగాలి అని మేము అనుకున్నాం మంచిగా జరగడానికి మార్గాలు ఏర్పడాలి ఇప్పుడు వచ్చినటువంటి సీఎం గారు కూడా అది మంచిగా చేస్తాము అని అంటున్నారు వి హోప్ దట్ గుడ్ థింగ్స్ విల్ హ్యాపెన్ ఏదైనా ఒకటి తప్పు జరుగుతుండేటప్పుడు దాన్ని ఎంకరేజ్ చేయడం అనేటటువంటిది సరైన పద్ధతి కాదు గతంలో వచ్చినటువంటి సమాచారాన్ని బట్టి అందులో వచ్చేటువంటి బంగారాన్ని రకరకాలుగా దారి మళ్ళించి అందులో వచ్చే ధనాన్ని రకాలుగా చేసి ఇలా చేశారని మాటలు వింటున్నాం మనం ఆ బాధతోటి ఆయన అలా చెప్పు ఉండొచ్చు ఆయన ఇప్పుడు దేవుడికి అర్పించడం ఈజ్ నాట్ ఎ బ్యాడ్ థింగ్ అర్పించద్దు అనడం అతని తాత్పర్యం కాదు ఎప్పుడైనా ఒక వ్యక్తి ఒక మాట మాట్లాడాడు అని అంటే వీ హ్యావ్ టు టేక్ టు ది స్పిరిట్ ఆఫ్ ద వరల్డ్ నాట్ టు ది లిటరల్లీ వీ హ్యావ్ టు టేక్ ద వర్డ్ పిల్లవాడి మీద అమ్మ జ్వరం వచ్చినప్పుడు నిర్బంధించి వాడైనా తింటానంటే అరే వస్తావరా తిను కోపంతో అప్పుడప్పుడు అలా ఉంటుంది అంటే అమ్మ ఉద్దేశం ఆ పిల్లవాడు ప్రాణం పోవాలనే తినమనే రెండు కాదు సో స్పిరిట్ ఆఫ్ ద వర్డ్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ దాన్ ద వర్డ్స్ యూజ్డ్ ఇన్ ద పర్టిక్యులర్ సెంటెన్స్ సో ఎనీ పాయింట్ ఆఫ్ టైమ్ ఇట్ ఈస్ ద స్పిరిట్ దట్ షుడ్ బి టేకెన్ ఆయన చెప్పడంలో కూడా తాత్పర్యం ఏమై ఉండొచ్చు దుర్వినియోగం అయిపోతుంది ఇలాంటి దుర్వినియోగం అవ్వడానికి వేసే వాళ్ళందరి యొక్క శ్రద్ధ వాళ్ళు పా విశ్వాసంతో వాళ్ళు వేస్తున్నారు తెలియక అంచేత దాన్ని దుర్వినియోగం అవుతోంది కనుక దుర్వినియోగం కానివ్వద్దంటే మీరు వేయకుండా ఉంటే దాంట్లో దుర్వినియోగం అయ్యే అవకాశం ఉండదు కనుక అలా వేయొద్దు అని ఆయన అనుకుంటాడు బట్ అతని అల్టిమేట్ మోటివ్ ఏమిటి దుర్వినియోగాన్ని ఆపాలి అనేటటువంటిది అతని తాత్పర్యం సో లెట్ అస్ టేక్ దట్ ద స్పిరిట్ ఆఫ్ ద వరల్డ్ అస్ టేక్ దట్ ఐ థింక్ ప్రాబ్ల ఎవ్రిబడి అప్రిషియేట్స్ ఆల్సో ఏంటంటే ఇంతకుముందు ఆడవాళ్ళు ఇంటి బాధ్యతలు పిల్లల బాధ్యతలు తీసుకునేవాళ్ళు ఇప్పుడు దాంతోపాటుగా ఉద్యోగాలు కూడా చేస్తున్నారు అంత చేయాల్సిన అవసరం ఉన్నవాళ్ళు కొంతమంది ప్యాషన్ కోసం చేసేవాళ్ళు కొంతమంది డబ్బు కోసం మాత్రమే చేసేవాళ్ళు కొంతమంది ఇందులో కూడా చాలా రకాలున్నాయి అయితే భగవంతుడు స్త్రీకి నెక్స్ట్ జనరేషన్ని ఇవ్వగలిగే ఒక గొప్ప అవకాశం కానీ తల్లి మొదటి గురువు అనేటువంటి ఒక పరిస్థితి కానీ ఇంటి వా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కడుపు నిండా భోజనం చేయాలన్నా ఆరోగ్యంగా ఉండాలన్నా ఎవరి పనుల్లో వాళ్ళు ఇన్ టైం వెళ్ళాలన్నా మళ్ళీ ఇంటికి వచ్చే వాళ్ళ సంరక్షణ చూడాలన్నా స్త్రీకి నెక్స్ట్ జనరేషన్కి సంబంధించిన వాళ్ళకు ఒక వయసు వచ్చేంత వరకు ఒక గొప్ప బాధ్యత ఇచ్చాడు ఆ బాధ్యతను గుర్తించలేక ఇంట్లో వంటింట్లోనే పడుతుంటున్నావు అన్న ఫీలింగ్లో మహిళలు ఉంటున్నారంటారా లేదా ఇంట్లో ఉండేదే కదా ఆడది అని హస్బెండ్ కానీ లేదా మగవాళ్ళు కానీ పట్టించుకోకపోవడం వల్ల ఇటువంటి రెవల్యూషన్ వచ్చిందంటారా మీ ఉద్దేశ ప్రకారం ఇలాంటి పరిస్థితుల్లో పిల్లలు ఇటు తల్లి తండ్రికి దూరం అయ్యి పెద్దవాళ్ళ ఇంట్లో లేక న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయి చాలా రకాలైన పరిస్థితుల్ని చూస్తున్నారు పిల్లలు సో మీ ఉద్దేశ ప్రకారం కాలమాన పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని మీరేం చెప్పారు కుటుంబము అనేటటువంటిది ఒక పురుషుడు స్త్రీ వారిద్దరు కలిసి నిర్వహించాల్సినటువంటి ఒక బాధ్యత ఇట్స్ ఎ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ టు మేక్ ఎ ఫ్యామిలీ టు కంటిన్యూ ది ప్రాజనీ దీనికి వెనక మనం గుర్తించాల్సింది అసలు లక్ష్యం గుర్తించాలి కుటుంబాన్ని ఏర్పరచడంలో కూడా ఒక లక్ష్యం ఉంది మన పూర్వ పురుషులకి లేకపోతే ఇప్పుడు అడవుల్లో తిరిగేటటువంటి పశువుల్లాగా అయిగా ఎప్పుడు వాడికి భావం కలిగితే ఎప్పుడు ఆమెకి భావం కలిగితే అప్పుడు ఇద్దరు కలవడం ఎవడో సంతానాన్ని కనడం తర్వాత వాళ్ళ దారిని వాళ్ళని వదిలేయడం వీళ్ళు మానవు వీళ్ళు తిరగడం ఇలా చేయచ్చు కదా మనుషులు కూడా కానీ మనిషికి అట్లాంటి స్థితి ఏర్పరచలేదు మనిషికి ఒక కుటుంబము ఒక బాధ్యత ఒక పరంపర ఇవి ఏర్పడ్డాయి కుటుంబ వ్యవస్థ ఈవేళ మనం చూసేటటువంటి భారతీయ వైదిక కుటుంబ వ్యవస్థ అనేటటువంటిది మంచి ప్రాక్టీసెస్ కోసం ఏర్పడ్డది మంచి ప్రాక్టీసెస్కి ధర్మము అని పేరు ఏది వ్యక్తికి వ్యక్తి ద్వారా కుటుంబానికి కుటుంబం ద్వారా సమాజానికి సమాజం ద్వారా ప్రకృతికి ఏది అనుకూలమైనటువంటి ప్రాక్టీస్ ఉంటుందో దానిని ధర్మము అని పేరు పెట్టారు ధర్మం అంటే ఉపదేశాలు చేసేది కాదు ఇట్ ఈజ్ నాట్ సంథింగ్ లైస్ ఇన్ ద బుక్స్ ఆల్సో ఇట్ ఈస్ ఎ గుడ్ ప్రాక్టీస్ దట్ కమ్స్ ఫ్రమ్ పర్సన్ టు ది పర్సన్ బై వర్డ్ ఆఫ్ మౌత్ ఇలాగ రావడానికి ఒక వ్యవస్థ పురుషుడు స్త్రీ కలిసి ఒక లక్ష్యం కోసం జీవించడం నాట్ జస్ట్ షేరింగ్ ద లైఫ్ ఈజ్ ద పర్పస్ ఆఫ్ ద మ్యారేజ్ షేరింగ్ ద లైఫ్ యూ కెన్ గెట్ ఎనీవేర్ అయితే అంచేత కేవలం జీవిత భాగస్వామ్యం అనేటటువంటిది కష్టసుఖాలు పంచుకోవడం కోసమనే కాదు నమ్మినటువంటి ఆచార విచారాలని కొనసాగించేటటువంటి జనరేషన్ని తయారు చేయడం కోసం ఈ జనరేషన్ తయారు చేయడం అనే లక్ష్యం వచ్చేటప్పటికీ ఒకరు ఆర్జించాలి ఒకరు దాన్ని ప్రిజర్వ్ చేయాలి యూటిలైజ్ చేయాలి సే హస్బెండ్ పనిచేస్తున్నాడు అనుకోండి భార్య ఆ బాధ్యత తీసుకోవాలి లేదు భార్య పనిచేస్తాం అనుకోండి హస్బెండ్ ఆ పని చేసుకోవాలి ఓకే ఇప్పుడు అమెరికా లాంటి దేశాల్లో పాపం ఈ బాధ్యత గుర్తించి ఒకళ్ళు పనిచేస్తే ఇంకొకళ్ళు బాధ్యత తీసుకుంటున్నారండి ఇక్కడ ఉండేటప్పుడు పాపం మగాళ్ళకి అసలు గలగిన ఆడవాళ్ళు కూడా అనుకోండి వాళ్ళు ఒంటింటి మొహం కూడా తెలియకపోయినా అక్కడికి వెళ్ళిన తర్వాత పాపం ఒంటిళ్ళే కాదు పాత్ర శుద్ధి చేసుకోవడం కూడా మగవాళ్ళు కూడా చాలా చక్కగా మంచి ఎక్స్పర్టీస్ అక్కడ కూడా వాళ్ళు సంపాదిస్తున్నారు అంటులు తోవడం పేరు పెడితే బాగుండేది కనుక డిష్ వాష్ అని పేరు పెట్టారు మొత్తానికి ఆవిడ పనిచేస్తే ఈయన ఈ బాధ్యత చూస్తాడు ఈయన పనిచేస్తే ఆవిడ ఆ బాధ్యత చూస్తారు ఇద్దరు పనిచేస్తే ఇద్దరు వచ్చి పని చూసుకుంటారు కరెక్ట్ నీడ్ మేడ్ దెమ్ టు అండర్స్టాండ్ దేర్ ఓన్ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ పర్ఫెక్ట్ మన దేశంలో దురదృష్టం కొద్దీ ఆ బాధ్యతను మర్చిపోయారు మగవాడు మర్చిపోయాడు స్త్రీ కూడా మర్చిపోయింది మగవాళ్ళు డామినేట్ చేసే కొంతకాలం ఇక్కడ సాగినటువంటి విధానం వల్ల వీళ్ళు ఆడే మాటలకి ఎత్తి పొడుపులకి ఆడవాళ్ళు నిజమే మేము ఒంటింటి కుందేళ్ళం అయిపోయాము అనే భావనలోకి వాళ్ళు వెళ్ళారు ఇది తప్పు రెండు వైపులా ఉంటుంది ఎప్పుడు రెండు చేతులు కలిస్తేనే సపోర్ట్ వస్తుంది ఎప్పుడు ఒకవైపు నుంచి ఎప్పుడు సపోర్ట్ రాదు సో కొంత తప్పు వీళ్ళల్లో ఉంది కొంత తప్పు వాళ్ళల్లో కూడా ఉంది కానీ ఎక్కడైతే బాధ్యతను గుర్తించినటువంటి వ్యక్తులు ఉన్నారో అక్కడ కుటుంబ వ్యవస్థ చెడిపోలేదు గుర్తించిన చోట ఎస్ మేబీ ఇట్ ఈస్ ఎ సింగిల్ యూనిట్ మేబీ ఇట్ ఈస్ ఎ జాయింట్ ఫ్యామిలీ బట్ డిస్టర్బెన్సెస్ క్రెప్ట్ క్రప్ట్ ఇన్ దట్ ఫ్యామిలీస్ గుర్తించిన చోట ఎక్కడైనా అది బాగానే ఉంది ఇప్పటికి కూడా బట్ అఫ్ కోర్స్ వీ కెన్ సీ స్పొరాటికల్లీ జస్ట్ హీర్ అండ్ దేర్ నాట్ ఇట్స్ ఎ రెగ్యులర్ ఫీచర్ దట్ వీ కెన్ అబ్జర్వ్ ఇట్ ఎవిడెంట్లీ కుటుంబంలో మగవాడికి లేని గొప్పతనం ఆడదానికి ఉంది ఇప్పుడు ధర్మాన్ని కంటిన్యూ చేయడం అని మనం ఎప్పుడైతే అనుకున్నామో ధర్మాన్ని కంటిన్యూటీ అంది సంతానం వల్లనే ఏర్పడాలి సంతానాన్ని కనగలిగే సామర్థ్యం ఆడవాళ్ళకి తప్ప మగవాళ్ళకి లేనే లేదు అంటే ఆడవాళ్ళకి భగవంతుడు జనరేషన్ని కంటిన్యూ చేయగలిగేటటువంటి ఒక గొప్ప వరాన్ని ఇచ్చాడు తన బాధ్యతని ఆడవాళ్ళ చేతులు పెట్టాడు మగవాళ్ళ చేతిలో పెట్ట సృష్టి చేసేటటువంటి ఘనకార్యాన్ని ఆడవాళ్ళ చేతిలో భగవంతుడు పెట్టాడు మరి ఆ చేసినటువంటి సృష్టిని సమర్థవంతంగా తర్వాత జనరేషన్గా అందించాలి అని అంటే ఇట్ నీడ్స్ ఎ లాడ్ ఆఫ్ థింగ్స్ టు బి అటెండెడ్ టు పిల్లవాడిని చిన్నప్పటి నుంచి నడక నేర్పాలి నడత నేర్పాలి మాట నేర్పాలి ఆచారం నేర్పాలి చదువు నేర్పాలి గౌరవించడం నేర్పాలి వినయం నేర్పాలి విధేయత నేర్పాలి సో ఇవన్నీ దాంట్లో నీడ్స్ ఇవి ఇంత బాధ్యతని ఆఫీసులోకి వెళ్ళి ఉద్యోగం చేసి సంపాదించే డబ్బులతో అంతేలేము కాదండి సెకండరీ సెకండ్ థింగ్ ఈజ్ ఇవి నేర్పడానికి ఓపిక కావాలి బై నేచర్ మగవాడికి ఓపిక తక్కువ స్త్రీకి ఓపిక మారుపేరు అందుకోసమని పిల్లల్ని కనడం సరే అది వాళ్ళ మీద బాధ్యత కాదు అది అది వాళ్ళకి ఇచ్చిన వారం అది వాళ్ళకి మాత్రమే ఇచ్చిన వారం కనుక అది అలాగే వాళ్ళే చేయాలి పెంచేటటువంటి ఓపిక కూడా మగవాళ్ళు లేదు కనుక ఆ బాధ్యతను కూడా వాళ్ళకే పెట్టారు కానీ వాళ్ళ బాధ్యతలో ఉన్నారని వాళ్ళకు కావలసినటువంటి సౌకర్యాలు వాళ్ళకు కావాల్సినటువంటి ప్రొటెక్షన్ వాళ్ళకు కావాల్సినటువంటి వనరుల సమీకరణ ఇదంతా చేయడం మిగతా కుటుంబం యొక్క బాధ్యత సో అందులో ఈ ఈ మిగతా సేకరించి ఇవ్వడం అనేటువంటిది సూపర్ఫిషియల్ యాక్టివిటీ ఇట్స్ నథింగ్ పెద్ద రెస్పాన్సిబిలిటీ యాక్టివిటీ అయితే కాదు ఇప్పుడు బిల్డింగ్ కట్టడం స్కూల్ పెట్టడం వ్యక్తులను అపాయింట్ చేయడం డబ్బులు ఇవ్వడం ఇదైతే సూపర్ఫిషియల్ యాక్టివిటీ అందులోకి వచ్చిన పిల్లవాడిని తయారు చేయడం ఈజ్ మోర్ మోర్ రెస్పాన్సిబుల్ యాక్టివిటీ అది టీచర్ లోపల చేస్తాడు ఆ పని అది నిజమైనటువంటి పని అంటే బాడీకి లైఫ్ అది అందుకోసం కుటుంబానికి కూడా స్త్రీ లైఫ్ అయింది అందుకోసం మన శాస్త్రాల్లో నా గృహం గృహమిత్యాహు గృహిణి గృహం ఇంటిని ఇల్లు అనరు ఇల్లాలుని ఇల్లు అంటారు అందుకే ఆవిడ పేరు ఇల్లాలు ఇంటిని ఏలగలిగినటువంటి ఆమె ఆమె అని ఆవిడికి పేరు పెట్టారు వీడికి కాదు వీడు వస్తాడు చేస్తాడు కూర్చుంటాడు తింటాడు పడుకుంటాడు మళ్ళీ పోతాడు కానీ బట్ ఆవిడ ఇంటికి ప్రాణం పోసేటటువంటిది ఇది బాధ్యతని గుర్తించి ఆవిడకి ఇవ్వాల్సినటువంటి మర్యాద గౌరవము ఇచ్చి ఉండాల్సింది కానీ చాలా చోట్ల సమాజంలో అది కోల్పోయింది దాంతో ఆవిడలో ఒక రకమైనటువంటి అసంతృప్తి ఒక రకమైన తీవ్రవాద ప్రవృత్తి ఏర్పడ్డాయి సో అది వికృత రూపం ధరించింది ఇప్పుడు ఈవేళ ఇప్పుడు స్త్రీ బయటికి రావడానికి అభ్యంతరం అయితే ఏం లేదు తన బాధ్యతను తాను గుర్తించి బయటకు వస్తే పర్వాలేదు కానీ బాధ్యత తెలియకుండా స్త్రీ బయటకు వచ్చింది అనుకోండి షీ విల్ బీన్ ట్రాబో కదా ఇప్పుడు స్త్రీ అనేది ఒక తమలపాకు లాంటిది అనుకోండి నన్ను బయట పెట్టచ్చు కానీ గాలి గట్టిగా వీస్తే అది చిరిగిపోయే ప్రమాదం కూడా ఉంది కదా సో వెన్ యూ ఆర్ బ్రింగింగ్ సచ్ ఎ డెలికేట్ స్టఫ్ టు ది ఓపెన్ యాడ్ యూ షుడ్ టేక్ ప్రికాషన్స్ టు సీ దట్ ఇట్ ఈస్ ఆల్సో ఏబుల్ టు రిటైన్ ద అప్స్ అండ్ డౌన్స్ దట్ ఆర్ హ్యాపెనింగ్ ఇన్ ది సొసైటీ ఎక్సాక్ట్లీ ఇప్పుడు ఈవేళ మనకి సమాజంలో స్త్రీలు బయటకు ఇట్ ఈస్ ఓకే వాళ్ళకి తెలివితేటలకి లోటు ఏం లేదు ఆలోచనకి లోటేం లేదు కానీ తమని తాము నిగ్రహించుకునేటటువంటి క్యాపబిలిటీ అన్ఫార్చునేట్లీ లేదు లేదంటే మళ్ళీ అదో పెద్ద డిఫెక్ట్ అని అనుకుంటారేమో కాదు దానికోసమని బై నేచర్ బై నేచర్ స్త్రీ ఎప్పుడు మేల్ డామినేటింగ్ ఉమెన్ ఈజ్ ఈ వాట్ వీ క్వాలిటీస్ ఫెమినైన్ క్వాలిటీ ఇట్స్ ఎ ఫెమినైన్ క్వాలిటీ there are qualities called masculine qualities and feminine qualities. masculine qualities don't think that they will be with man. feminine qualities doesn't mean that they will be with women also. there are some surya kantams also. <laughs> <laughs> so, <laughs> there are some ramana Redis also. <laughs> you know? రమణారెడ్డి రేలంగి ఏదో కొంతమంది ఉండే ఉండేవాళ్ళు మా చిన్నప్పుడు ఎప్పుడు మాకు జ్ఞాపకం ఈల్డింగ్ నేచర్ ఎవరి దగ్గర ఉంటుందో దట్ ఈస్ వాట్ వీ కాల్ ద ఫెమినైన్ క్వాలిటీ మగవాళ్ళలో కూడా క్వాలిటీ ఉండొచ్చును ఎప్పుడు అవి ఏ కాస్త చూసినప్పటికీ కరిగిపోయే గుండె కలిగిన మగవాళ్ళు ఉండొచ్చు దేనికి కరగనటువంటి ఉక్కు కంటే గట్టిగా ఉండేటువంటి కర్కశమైన గుండె ఉండే మహిళలు కూడా ఉండొచ్చును ఐఎమ్ నాట్ టాకింగ్ దట్ ఎవ్రీ మహిళ ఈజ్ లైక్ దట్ ఎవ్రీ మ్యాన్ ఇస్ లైక్ దట్ వాట్ వీ కాల్ ఇట్స్ ఎ ఫెమినైన్ క్వాలిటీ ఇట్ ఈస్ మాస్క్యులిన్ క్వాలిటీ సో ఫెమినైన్ క్వాలిటీస్ ఆర్ మోర్ విత్ ఫీమేల్ పే మహిళలకి ఆ రకమైన యోగ్యత ఉంది ఎక్కువ భాగం అలా ఉంది కనుక వారికి తగినటువంటి ప్రొటెక్షన్ ఇవ్వడం అనేటటువంటిది వారి యోగ్యతకి తగ్గట్టుగా వారికి ఒక బాధ్యతని జనరేషన్స్ని తయారు చేసే బాధ్యతని ఇవ్వడం అనేటటువంటి సబబు అని మన వైదిక సమాజం గుర్తించి ఈ కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసింది ఇప్పుడు ఈవేళ బయటకు వస్తున్నారనుకోండి లేడీస్ వచ్చిన తర్వాత ఇందాక మీకు చెప్పాం కదా ఈల్డింగ్ అనేది వాళ్ళ నేచర్ అని ఇప్పుడు కూర్చుని అబ్బా నువ్వు ఇంద్రుడివి నువ్వు చంద్రుడివి నువ్వు సాక్షాత్తు మొత్తం ప్రపంచం అంతా ఇక్కడే ఉంది నువ్వు ఇంత అందం అంత అందం అంటే జనరల్గానే వ్యక్తిలో ఒక రకమైనటువంటి కరిగిపోయే యాటిట్యూడ్ ఏర్పడుతుంది అనుకోండి దెన్ దేర్ ఆర్ పీపుల్ టు అబ్యూజ్ దట్ అండ్ దెన్ ద ద సిస్టమ్ గెట్స్ కొలాప్స్డ్ దట్స్ వాట్ వీఆర్ ఫేసింగ్ టుడే అన్ఫార్చునేట్లీ దీన్ని దృష్టిలో పెట్టుకుని పోసే మన వాళ్ళు ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి పెట్టారు ఎగ్జాక్ట్లీ ఆ వ్యవస్థకి తగినటువంటి గౌరవం ఇవ్వడం అనేటువంటిది అన్ని చోట్ల జరగాల్సింది కానీ జరగలేదు ఇదివరకు రోజుల్లో వివాహం అయిన తర్వాత భార్యాభర్త చిన్నపిల్లలుగానే కదా వివాహాలు జరిగేవి చిన్నపిల్లలు అంటే నాట్ స్మాల్ కిడ్స్ అని కాదు ఒక వయసులో సే ట్వంటీ ఫైవ్ థర్టీ ఆర్ ఈవెన్ కొంచెం ఇటు అటు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మనిషి అన్న తర్వాత అప్పుడప్పుడే కొన్ని సరదాలు ఉంటాయి సరదాగా వీడు మాట్లాడినప్పుడు ఆమె రిసీవ్ చేసుకోలేకపోవచ్చు ఆమె మాట్లాడినప్పుడు వీడు రిసీవ్ చేసుకోలేకపోవచ్చు ఇప్పుడు ఒకసారి ఒకళ్ళు ఎదటివాడిని సర్కాస్టిక్గా ఒక మాట అన్న తర్వాత వాళ్ళ మాట అంటే వీడు అంత దాన్ని స్పోర్టివ్గా తీసుకోగలిగే కెపాసిటీ ఉండాలి సే ఆ కెపాసిటీ లేదనుకోండి ఎదటివాణ్ణి కూడా వీడు అనకూడదు కానీ వీడు మాత్రం అనేస్తాడు అవతల వాడు అంటే వీడు తట్టుకోలేడు సో అలాంటి ఏమవుతుంది రిఫ్ట్ ఏర్పడుతుంది ఇదివరకు రోజుల్లో అయితే కుటుంబాల్లో వాళ్ళ తల్లి తండ్రి వాళ్ళ పక్కన ఉండేవారు తాత్కాలికంగా కోపతాపాలు ఆవేశాలు వచ్చినా ఆ పెద్దవాళ్ళు ఉన్నారనే గౌరవం చేతో మర్యాద చేతో చెయ్యి చెయ్యి జుట్టు జుట్టు దాకా వెళ్ళేది కాదు ఎక్కడ ఎక్కడో కాస్త అడ్జస్ట్ అయ్యి ఉండేవాళ్ళు తర్వాత ఎప్పుడో ఇద్దరు కలిసినప్పుడు ఎప్పుడైనా కొట్టుకునేవారు తిట్టుకునేవారు అని తెలియదు అట్లీస్ట్ బయటకు వచ్చినప్పుడైనా కాస్త మంచిగా ఉండడానికి వాతావరణం పెద్దవాళ్ళు ఉండడం వల్ల అది తోడుపడేది సీ నా హ్యాపెండ్ ఇస్ దే ఆర్ మైగ్రేటెడ్ టు సిటీస్ ఆర్ టు ది ఆఫీసెస్ అక్కడ ఎప్పుడైనా చిన్న కోపం వచ్చిందనుకోండి దేర్ ఇస్ నో ప్రొటెక్షన్ ఫర్ దేమ్ ఇప్పుడు అమ్మో నాన్నో అమ్మమ్మ తాత ఎవరో ఒకళ్ళు ఉంటే కనీసం వాళ్ళు ఎవరే నాన్న ఇలా ఉండరా ఇలా ఉండమ్మా అనేది చెప్పడానికి అవకాశం ఉండేది ఆ వెనకాతలు ఉండేటటువంటి ఆ ఫ్యాక్టర్స్ ఎప్పుడైతే లోపించాయో మనిషిలో ఒకసారి కొంచెం కోపం వచ్చిందనుకోండి వాళ్ళు మాట్లాడితే నేను చూస్తానులే వాళ్ళు మాట్లాడితే నేను చూస్తానులే వీడు మాట్లాడు ఆమె మాట్లాడదు ఆ గ్యాప్ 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 నో దట్ బికమ్స్ బిగ్ అండ్ దెన్ అండ్ విత్ ఇన్ ఫ్యూ మంత్స్ ఆర్ డేస్ దెన్ దే గో ఆన్ డైవర్షన్స్ డైవర్స్ దిస్ కైండ్ ఆఫ్ థింగ్స్ ఆర్ హ్యాపెనింగ్ ఇలాంటి సిచ్యువేషన్ వచ్చేప్పుడు దాన్ని యూటిలైజ్ చేసుకునే వాళ్ళు దేర్ ఆర్ పీపుల్ ఆల్ ఎర్ బాస్ దిస్ ద సొసైటీస్ దేర్ ఆర్ పీపుల్ ఆఫ్ ఆల్ కైండ్స్ అవైలబుల్ ఇన్ ద సొసైటీ ఇది ఇప్పుడు ప్రస్తుతం మన సామాజికమైనటువంటి స్థితి కాదండి అయితే ఇప్పుడైనా ఎవరిలో ఏ రకమైనటువంటి సామర్థ్యం ఉందో ఆ సామర్థ్యానికి తగ్గట్టుగానే రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ మన మన వైదికమైనటువంటి వ్యక్తులు మనకు అందించారు వాటిని మనం గుర్తించి వాటిని జాగ్రత్తగా మనం సంరక్షణ చేసుకుంటూ వెనకాతులు మనకి ఎప్పుడైనా పెద్దవాళ్ళ యొక్క ఒక ఆసర ఎప్పుడైనా మనకు ఉండేటట్లుగా వ్యవస్థని మనం కనుక కాస్త ఇంప్రూవ్ చేసుకోగలిగితే ఐ థింక్ ఇప్పటికి కూడా మన సమాజంలో విలువల్ని జాగ్రత్తగా పెంచుకుని కాపాడుకోగలిగే అవకాశం ఉంది చాలా వరకు డైల్యూట్ అయిపోయినప్పటికీ కూడా చాలా వరకు అన్ఫార్చునేట్లీ అదర్ వాటర్స్ మన దాంట్లో కలుస్తున్నప్పటికీ కూడా స్టిల్ దేర్ ఇస్ ఎ ఛాన్స్ వేర్ వీ కెన్ ఇంప్రూవ్ ద సిస్టమ్స్ subscribe to i dream please subscribe to i dream subscribe to i dream please subscribe to i dream for more such videos please subscribe to i dream for more videos please subscribe to i dream and you're watching i dream media please like share and subscribe to the channel and don't forget to subscribe to i dream please subscribe i dream media do subscribe to i dream subscribe to i dream media do subscribe to i dream media don't forget to subscribe click on the button below don't forget to subscribe to i dream